Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ట్రైబల్ వెల్ఫేర్ అధికారి జ్యోతి రీసెంట్గా మరి లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ వాళ్ళకు దొరికింది. అయితే అరెస్ట్ చేసిన తర్వాత ఆమె ఇంట్లో ఏసీబీ వాళ్ళు సోదాలు నిర్వహిస్తే చాలా అక్రమాస్తులన్నీ కూడా బయటపడుతున్నాయని చెప్తున్నారు సార్. అసలు ఎలా దొరికింది, ఏం జరిగింది సార్?
యా, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏసీబీ చాలా యాక్టివ్ అయింది. అంతకుముందు కూడా లేదని కాదు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా కొంతమంది అధికారుల్ని ఏసీబీ అధికారులు పట్టుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు అదే పనిగా గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అవినీతి ఎక్కడెక్కడ జరిగింది, ఆ అవినీతిని వెలికి తీసే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది. పై స్థాయిలో కమిటీలను వేస్తుంది, విజిలెన్స్ డిపార్ట్మెంట్ని రంగంలోకి దించింది. తర్వాత అంటే డైరెక్ట్గా పెద్ద పెద్ద ప్రాజెక్టులు, కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టులు అవినీతి చెబుతుంది. మరోవైపు అర్బన్ ప్లానింగ్, అర్బన్ ముఖ్యంగా హైదరాబాద్ సిటీకి సంబంధించి కరప్షన్ని మీద ఫోకస్ పెట్టింది. మనం ఆ మధ్య చూసాం, శివబాలకృష్ణ హెచ్ఎండిఏ మాజీ అధికారి, రెరా డైరెక్టర్, అతన్ని పట్టుకున్నారు. అతనిది దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు ఆస్తులు అతను ఒక్కడి దగ్గరే ఉన్నాయని తేలింది. అతను కేటీఆర్కి కూడా బినామీ అని కూడా చెప్పారు. సో ఈ క్రమంలో ఇప్పుడు లేటెస్ట్గా ఏసీబీ ఒక ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇక్కడ మన మాసాబ్ ట్యాంక్లో ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్లో ఈఈ ఈ అంటే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగత్ జ్యోతి ఆమె పేరు, ఆమెను పట్టుకున్నారు రెడ్ హ్యాండెడ్గా. రెడ్ హ్యాండెడ్ అంటే ఆమె ఒక ఎయిటీ ఫోర్ థౌజండ్ ఒక వ్యక్తిని బ్రైబ్ అడిగింది తన ట్రైబల్కి సంబంధించి. అడిగితే ఆ వ్యక్తి ముందుగా ఏసీబీ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాడు. ఏసీబీ వాళ్ళు ఆ నోట్లల్లో ఫినాల్ఫ్తలీన్ పౌడర్ పూసారనమాట. మామూలుగా వాళ్ళు పట్టుకునే మెథడ్ ఏంటంటే ట్రాపింగ్ అంటారు. ఈ ఆల్కలిన్ పౌడర్ ఇది, దాన్ని వాటికి పూయడం ద్వారా దాన్ని తాకిన వాళ్ళకి అది అంటుకుంటుంది చేతులకి, కానీ చేతులకి తగిలినట్టుగా తెలియదు వాళ్ళకి. దాన్ని వీళ్ళు టెస్ట్ చేస్తారు. మళ్ళీ టెస్ట్ చేసినప్పుడు అది పాజిటివ్ రిజల్ట్ చూపిస్తే అది వాళ్ళు బ్రైబ్ తీసుకున్నట్టు ప్రూవ్ అవుతుంది అనమాట. సో అలాగా ఈ వీళ్ళు డబ్బులు ఇమ్మనడానికి ఇమ్మని చెప్పారు. ఇతను వెళ్ళి ఆమెకు డబ్బులు ఇచ్చాడు. వీళ్ళు వెళ్ళి పట్టుకున్నారు. పట్టుకొని ఆమెను అక్కడే చెక్ చేశారు, ఆ టెస్ట్ చేశారు. టెస్ట్ చేసినప్పుడు పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. దాంతో ఆమె అంగీకరించాల్సి వచ్చింది. దాన్ని పట్టుకోగానే ఆమె ఒకటే ఏడుస్తుంది. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. దాని తర్వాత దాని మీద కూడా విపరీతం కామెంట్లు పెడుతున్నారు. దాంతో ఆమెకు ఒక రకమైన షాక్కు గురైనట్టు తెలుస్తుంది ఆమె. సో ఆ షాక్ వల్ల ఆమెకు ఒళ్ళంతా చెమటలు పట్టేయడం, ఊపిరి పీల్చుకోలేకపోవడం, అలాంటి ప్రాబ్లం రాగానే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో ఆమెకు అన్ని టెస్టులు చేశారు. అన్ని టెస్టులు కూడా నార్మల్గా ఉన్నాయి. ఓన్లీ ఆమెకి టెన్షన్ రావడంతో ఇదైందని చెప్పి ఆమెను కొంత కౌన్సిలింగ్ చేస్తున్నారు, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి. తర్వాత ఈరోజు కోర్టుకి తీసుకెళ్లారు, ఆమె రిమాండ్కి పెడుతున్నారు. సో దీని మీద ఇప్పుడు రకరకాల డిస్కషన్లు మొదలైనవి. అంటే ఇది లంచం తీసుకోకముందు ఉండాలి ఈ తెలివి, ఇప్పుడు ఏడిస్తే ఏం లాభమేం లేదు అనేది చెప్తున్నా. నిజానికి చాలామంది ఆఫీసర్లు ఏంటంటే వాళ్ళు మనం ఎప్పటికీ దొరకమనే యాటిట్యూడ్తోనే లంచాలు తీసుకుంటారు. ఈరోజు ఇదే మార్నింగే ఆంధ్రప్రదేశ్లో కూడా మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది కేవీబీపురం మండలం అని, అక్కడ ఒక విఆర్ఓ ఐదు వేలు తీసుకుంటూ అతను కూడా దొరికాడు. సో ఇది ఏసీబీ వాళ్ళు రెగ్యులర్గా చేస్తుంటారు, ఏసీబీ వాళ్ళకి చెప్పేవాళ్ళు చేస్తుంటారు. సో వీళ్ళు మామూలుగా చాలామంది ఏంటంటే ఆఫీసర్లు లంచాలు తీసుకునేటప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ ఇలా ఉండొచ్చు అని మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండరు. ఈమె కూడా అలాగే అనుకుంటా. అందుకని సడన్గా ఏమైనా పట్టుకున్నప్పుడు ఒక షాక్కి గురవడం, ఒక విపరీతమైన టెన్షన్ వచ్చేయడం. ఎందుకంటే మగవాళ్ళన్నా జైల్లో కొంత ఉండగలరేమో, లేడీస్ జైలుకి వెళ్ళడం అనేది ఇంకా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి. ఇంకా అసౌకర్యాలు ఎక్కువ ఉంటాయి, ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి ఆడ. మగవాళ్ళన్నా కొంతవరకు బెటరు. సో రెండోది, ఈ స్థాయి ఆఫీసర్ అంటే కొంచెం లగ్జరీస్, కంఫర్ట్స్ అలవాటు కూడా అయి ఉంటుంది. ఒకప్పుడు మేము మా కాలంలో జైలుకి పోయినప్పుడు ఆ జైలుకి బయటికి పెద్ద తేడా లేదు కాబట్టి జైలు లైఫ్ కూడా పెద్ద కష్టం అనిపించలేదు. కానీ ఇవాళ బయట కంఫర్ట్స్, ఏసీలు, కార్లు, రకరకాల కంఫర్ట్స్, వేడి నీళ్ళు, రకరకాల అలవాటు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు జైలుకి వెళ్ళాలంటే అక్కడేమో జైల్లో పరిస్థితులు ముప్పై ఏళ్ళకు ముందు ఎలాగ ఉన్నాయో మోరార్లెస్ అలాగే ఉన్నాయి, చిన్న చిన్న చేంజెస్ తప్ప బేసిక్ జైలు అనేది జైలే. సో దానివల్ల ఇవాళ జైలుకు పోవడం అంటే మోర్ పెయిన్ఫుల్గా ఉంటుంది జైల్లో ఉండే వాళ్ళకి. ఓన్లీ డబ్బులుండి బాగా లంచాలు ఇవ్వగలిగితే కొంతవరకు సౌకర్యాలు ప్రొవైడ్ చేయగలుగుతారు. అది కూడా చంద్రబాబుకు చేసినట్టు కూలర్లు, వేడి నీళ్ళు అవన్నీ కష్టమే, కానీ అదర్వైజ్ కొద్దిగా బెటర్ సెల్లో వేయడం, మన చుట్టూ ఉన్న వాళ్ళని మంచి వాళ్ళని వేయడం, తర్వాత ఫుడ్ కొంత మనకి నచ్చిన ఫుడ్ తెప్పించుకొని తినడానికి పర్మిషన్లు ఇవ్వడం, ఇటువంటి కొంతవరకు అక్కడ సాధ్యమవుతుంది. సో అందువల్ల ఈమె దానికి ప్రిపేర్ అయినట్టుగా లేదు, అందుకని కామెంట్లు పెడుతున్నారు ఇది డబ్బులు తీసుకునే ముందు ఉండాలమ్మా అని. కానీ కామెంట్లు పెట్టే వాళ్ళందరూ కూడా లం జీవితంలో లంచం ఇయ్యలేదా? ఇచ్చుంటాం మనం అందరం కూడా. మన పనులు అవ్వాలి కాబట్టి ఎక్కడో ఎవరో ట్రాఫిక్ అతను పట్టుకుంటాడు, మనం అర్జెంటు పోతుంటాం, అతనికి ఒక యాభై వంద ఇస్తే మనం వదిలేస్తాడు కాబట్టి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాము? అతను వదలకుండా ఏం చేస్తాడు? మనల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, ఆ వెహికల్ని సీజ్ చేయడం, మళ్ళీ కోర్టుకు పోతే అదొక హింస. అందువల్ల ఏం చేస్తారంటే జనాలు ఈ డిఫికల్ట్ ప్రాసెస్ని అవాయిడ్ చేయడం కోసం ఈ భయంకరమైన టార్చర్, అది హ్యూమిలియేషను అవన్నీ ఉంటాయి. దానంతా అవాయిడ్ చేయడం కోసం ఏమంటా ఏమైతే లంచం ఇస్తే పోతుందిలే అనే ఒక యాటిట్యూడ్ ఉంటుంది. సో లంచం అనే దానికి ఒక డీప్ కాన్స్ రీజన్స్ కూడా ఉంటాయి ఇండియా లాంటి కంట్రీస్లో. ఒకటి ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్రాసెసెస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక స్ట్రీమ్ లైన్ కాలేదు ఇప్పటికి కూడా. చాలా గవర్నమెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ ఉంది, ల్యాండ్ ఇప్పటికీ కూడా స్ట్రీమ్ లైన్ అవ్వలేదు ఇంకా. ఇప్పుడు పాత మా ఫర్ ఎగ్జాంపుల్ మా ల్యాండ్ ఉంది, మాది కానీ మా ఊర్లో అందరిది ఎప్పుడో పాతకాలంలో నోటి మాటతో ట్రాన్స్ఫర్లు జరిగిపోతాయి. నువ్వు ల్యాండ్ అక్కడ తీసుకొని నేను ఇక్కడ తీసుకుంటాను మాట్లాడుకుంటారు. మరీ ఇదైతే ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు. కానీ తర్వాత లా అనేది ఏం చెప్తుంది, అగ్రిమెంట్ చెల్లదు, రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఉండదు. సో ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, ఎంఆర్ఓకో ఎవరికో లంచాలు ఇచ్చి వీళ్ళ ల్యాండే వీళ్ళ ల్యాండే వీళ్ళ మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లంచాలు వేయాల్సిన పరిస్థితి. ఆ లంచం వేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అటువంటి ఒక చట్టాలు ఆ రూల్స్ ఉండడం వల్ల. అంటే ఇవి ఎప్పటికప్పుడు మా రూల్స్లో మార్చలేకపోవడం, ప్రాసెసెస్ని స్ట్రీమ్ లైన్ చేయకపోవడం, రేషనలైజ్ చేయకపోవడం, ల్యాండ్ని ఎవరెవరు అనుభవిస్తున్నారు, ఇరవై ఏళ్ళుగా ఎవరు అనుభవిస్తుంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి, ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు జగన్ లాంటి వాడు ఇక్కడ ధరణిలో కూడా కొంతవరకు ట్రై చేశారు, కానీ దాంట్లో కూడా అవమా అవకతవకలు ఉన్నాయి. రెండోది ఆ ప్రాసెసెస్లు కాలేదు. ఇప్పుడు మాది వాళ్ళే వచ్చి సర్వే చేసి కూడా వన్ ఇయర్ పైన అయింది, ఇప్పటి వరకు నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేయలేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఒకవేళ మారిందనుకో రేపు మళ్ళీ అది కొత్త రూల్స్ కొత్త వ్యవహారం వస్తుంది అనమాట. సో ఇటువంటి అనేక ఇష్యూస్ ఉన్నాయి ఈ లంచం దీనికి పెరగడానికి పెరుగుతుంది, అది గవర్నమెంట్ వైపు నుంచి. అట్లాగే ట్రాన్స్పరెన్సీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి రైల్వే టికెట్స్ బుకింగ్ ఉంది, ఇంతకుముందు దాంట్లో విపరీతమైన కరప్షన్ ఉండేది. ఇవాళ దాన్ని టెక్నాలజీతో యాప్స్ రావడం ఇవన్నీ రావడం వల్ల మ్యాక్సిమం తగ్గింది. అంటే ట్రాన్స్పరెన్సీ పెంచడం వల్ల తగ్గుతుంది. ఇక రెండవది ఏంటంటే వీక్ లా ఎన్ఫోర్స్మెంట్. మనం పట్టుకునేది చూస్తాము కానీ వాళ్ళకి ఎవరికి శిక్ష పడినట్టు మనం ఎప్పుడు ఈ మధ్యకాలంలో వినలేదు. ఇటువంటి కరప్షన్లో ఫలానా ఆయనకి శిక్ష పడింది అనేది మనం వినలేదు. ఎందుకంటే పట్టుకునే వరకు దొరికే వరకు చూస్తారు, ఇంత డబ్బులు అంట అంత డబ్బులు అంట అని కొద్ది రోజులు చర్చ నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈమె దగ్గర కూడా అరవై నాలుగు లక్షల క్యాష్, నాలుగు కేజీల బంగారు దొరికింది ఇప్పటివరకు, ఇంకా సెర్చింగ్ జరుగుతుంది. సో ఈమె కూడా ఇప్పుడు ఏమవుతుంది, నాలుగు రోజులు ఉంటుంది జైల్లో, అక్కడ వీళ్ళోళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ ఎట్లాగూ ఆమె సంపాదించిన డబ్బులు ఉంటుంది, జైలు అధికారులకు ఇస్తారు, అక్కడ కొంత సౌకర్యాలు క్రియేట్ అవుతుంది, మళ్ళీ మంచి లాయర్లు పెట్టుకుంటారు, డబ్బులు ఇస్తారు, లాయర్లు బెయిల్ త్వరగా తీసుకొస్తారు. ఇవన్నీ ఇవన్నీ అయినాక ఏమవుతుంది, ఆమెకు అలవాటు అయిపోతుంది. ఓహో ఇదే కదా ప్రొసీజరు అనేది తెలియకపోవడం వల్ల ఇప్పుడు ఆమె టెన్షన్ పడుతుంది, ఖచ్చితంగా ఆమెకు ఇబ్బంది ఉంటుంది. తర్వాత అలవాటు అయిపోయినాక దాంట్లో ఏముండదు, ఇది వాళ్ళ ఆమెతో కూడా పనిచేసే కొలీగ్స్కి అందరికి కూడా తెలుస్తుంది, సరే మహా అంటే దొరికితే ఇది జరుగుతుంది, దాన్ని కొద్ది రోజులు కొద్ది రోజులు పేస్ట్ చేసేస్తే కోట్లు వస్తాయి కదా అన్న ధోరణి ఉంటుంది. సో ట్రాన్స్పరెన్సీని పెంచడం, ప్రాసెసెస్ని ఛానలైజ్ చేయడం, తర్వాత లా ఎన్ఫోర్స్మెంట్ స్ట్రిక్ట్గా ఉండడం, ఇటువంటి చర్యల ద్వారా కొంతవరకు అరికట్టచ్చు.
Okay sir, thank you so much sir.